వాళ్ళకి మనబడి మనబడి తరపున ధన్యవాదాలండి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఈ విశ్వావసు నామ సంవత్సర ఉగాది సందర్భంగా మన తాసా ప్రోత్సాహంతో మనబడి స్నాతకోత్సవం మీ అందరి ఆశీస్సులతో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన భాషకు సంస్కృతికి ఎంతో సేవ చేస్తున్న సిలికానాంధ్ర మనబడి ఒక స్వచ్ఛంద సంస్థ అండి, నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్. వాళ్ళు సునాయాసంగా తెలుగు మాట్లాడడం, చదవటం, వినటం మన పిల్లలు నేర్చుకుంటున్నారు. భాషా సేవయే భావితరాల సేవగా భావించిన మనబడి స్థాపకుల దూరదృష్టి, వారి అన్ని విధాలుగా తోడ్పడిన గురువులకు, సమన్వయకర్తలకు నిరంతర కృషి వలన ఇదంతా జరుగుతోంది. మనబడి తెలుగు సంస్కృతిని ప్రతిబింబించేలాగా పద్యాలు, పాటలు, నాటికలు, తెలుగు రేడియో ప్రోగ్రాములు, పిల్లల పండుగలు, మాట్లాట పోటీలు ఇలాంటివి ఎన్నో భాషా వికాసం పెంచడానికి, పిల్లల్లో పెంచడానికి కృషి చేస్తుందండి. మా బాల గురువులు కానీ, మా ప్రభాసం వరకు నేర్చుకున్న పిల్లలు కానీ ఎవరితోనైనా ఒక్కసారి మాట్లాడి చూడండి, తెలుగు భాష భావితరాలకు చేరింది అని ఇంకా మనకి ధైర్యం చేకూరుస్తుంది. మన సంస్కృతికి నిలిపినేందుకు భాష ఒక్కటే మన సాధనం అండి. మీరు మీతో పాటు మరొక్క కుటుంబాన్ని మనబడికి పరిచయం చేయండి. మా సిలికానాంధ్ర మనబడి అడ్మిషన్స్ ఏప్రిల్ ఫస్ట్ నుంచి మొదలయ్యాయి. ప్రతి ఏడాది మేము చేస్తున్న ఒక మంచి పండగల్లో ఒకటి మా మనబడి స్నాతకోత్సవం అండి. పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ నుంచి మనబడికి మధ్యలో ఉషగారు సమన్వయకర్తగా శాన్ అంటోనియో నుంచి ఎన్నో సంవత్సరాలుగా మాకు లీడ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. చాలామంది పిల్లలకి, చిన్నారులకి వారి చేతుల మీదుగా పొట్టి శ్రీరాములు పట్టాలు ఇప్పించారు. ఇవాళ మళ్ళీ ఇంకొకసారి ఉషగారిని వేదిక మీదకి పిలిచి ఆ కార్యక్రమం సాగ సాగించాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.
నమస్కారం అండి అందరికీ. శ్రీదేవి అన్నీ చెప్పారు కదా. మామూలుగా ఏంటంటే పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని వాళ్ళు పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం పరీక్ష రాస్తారనమాట. అది రాసి ఉత్తీర్ణులైన వాళ్ళకి పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ వాళ్ళు పదహారు క్రెడిట్స్ ఇస్తారు. అదేవిధంగా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ప్రభాసం అంటాం, అది అది పూర్తి చేసుకుని వాళ్ళు పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం వారు పరీక్ష రాసిన వాళ్ళకి ఇంకొక పదహారు క్రెడిట్స్, అంటే మొత్తం వాళ్ళకి థర్టీ టూ క్రెడిట్స్ వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు మనము పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో ఉత్తీర్ణులైన విద్యార్థులందరికీ కూడా పట్టాలు ఇస్తామన్నమాట. సో ఈ పట్టాలు ఇవ్వడానికి మన తాసా ప్రెసిడెంట్ మాధవిని, తర్వాత ప్రకాశం బోధించిన ఉపాధ్యాయులు ఉషా కొల్లి గారిని, జయంతి కోట గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. పిల్లలందరూ రెడీనా? పిల్లలందరూ అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తారండి.
మాతృభాష సేవ మాకు మార్గమంటూ సాగుతోంది మనబడి. మాతృభాష వ్యాప్తి మాతృధ్యేయమంటూ చాటుతోంది మనబడి. భావి పౌరులెక్కడున్న భాష వారి పక్కనున్న భావనలు తీర్చుతోంది మనబడి. మాట నేర్పడానికెంత భారం.
ఇప్పుడు ప్రకాశం తరగతిలో ఉత్తీర్ణులైన విద్యార్థులు నేను పేర్లు పిలుస్తాను. ప్రకాశంలో అఖిల కాటిపల్లి, హరిహరన్ రాయుడి, మనస్విని దొంతుల, ప్రణీల్ ఆకుల, వందిత రెడ్డి నంద్యాల, వర్షిణి దొంతుల. సో ఈ ఒకళ్ళేమో ఇండియా వెళ్ళిపోయారు, సాయి అశ్విని శ్రీపతి అని, శృతి దారూర్ అని, తను కూడా రాలేకపోయింది. వియాన్ వియాన్ కొండ, కృతిదారులు ఉంటే పైకి రమ్మనచ్చు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ప్రభాసం తరగతి విద్యార్థులు పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ రాసి ఉత్తీర్ణులైన వాళ్ళకి పట్టాలు ఇమ్మని కోరుతున్నా. మాధవి, నిహాల్ మల్లా, రిధి ఓజిలి. సో మిగిలిన వాళ్ళు రాలేదు. వైభవ్ కొర్ర, స్వేచ్ఛ నల్లగట్ల, అక్షయ పల్లపప్పు, వీళ్ళందరూ ట్వంటీ ట్వంటీ ఫోర్ విశ్వవిద్యాలయంలో ఉత్తీర్ణులైన వాళ్ళండి. చాలా చాలా కష్టపడి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని బాగా చక్కగా మంచి మార్కులతో.
బాగుంది, తీసే. నువ్వు చేస్తున్నావు కదా, నువ్వు చేస్తున్నావు. అంతేనా? అంతేనా?